Hi, good morning, నమస్తే. Welcome to Prasad property advisers Telugu ఛానల్కి. ఆఫ్టర్ లాంగ్ టైం నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఏంటంటే ఒక 10 డేస్ నుంచి కొంచెం వేరే ప్రాజెక్ట్ వచ్చింది. అంటే ఒకరిది అర్జెంట్ సేల్కి ఉండే ఒక 1 ఎకరా కాఫీ ఎస్టేట్. సో అదైతే మనం సేల్ చేసాం కేరళలో. అది కూడా మన కేరళలో చేసాం. మనకు వాళ్ళ భాష ఏంటో మనకు తెలీదు, మనకు అర్థం కావట్లేదు. మా ఫ్రెండ్కి ఇంగ్లీష్ వచ్చు కాబట్టి దాంట్లో మేనేజ్ చేసుకుని అక్కడైతే మనం సేల్ చేసాం. 1 ఎకరా ల్యాండ్ 40 lakhs 50 lakhs worth ఉండేది. వాళ్ళకి చాలా అర్జెంట్ ఉండడం వల్ల మనం కేవలం 30 ల్యాక్స్కి ఇప్పించేసాం బయ్యర్కి. అంటే వాళ్ళకి అర్జెన్సీ ఉంది కాబట్టి మనం వెంటనే ఒక 3 డేస్లోనే అమౌంట్ అరేంజ్ చేయాలన్నందుకు మనకి టైం ఉంటే ఎక్కువ అమ్మేటోళ్ళం, కానీ టైం లేదు కాబట్టి మనం చేయలేదు. సో మొత్తానికి వచ్చేసి అయితే కేరళలో ఒక 3 డేస్ అంతా బాగా తిరిగేసి ఒక 3 డేస్లోనే అయిపోయింది రిజిస్ట్రేషన్ అంతా కూడా. అక్క బయ్యర్ వచ్చేసి మనకి కర్ణాటకలో ఉన్నారు, బెంగళూరులో. బట్ సేలర్ వచ్చేసి కేరళలో ఉన్నారు. వాళ్ళ రూల్స్ వేరే వేరే, ఆ స్టేట్ రూల్స్ వేరే, ఈ స్టేట్ రూల్స్ వేరే. సో అందరికీ ఇద్దరికి కరెక్ట్గా ఏ విధంగా అక్కడ ఉండే రూల్స్ ప్రకారంగా అక్కడ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి, ఇక్కడ కర్ణాటక వాళ్ళు కొంటున్నారు కాబట్టి వీళ్ళకి కరెక్ట్గా డాక్యుమెంట్స్ అన్నీ క్రియేట్ చేసేసి ఫైనల్గా అయితే మాత్రం రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళనంతా వాళ్ళకున్న ప్రాబ్లం, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఇదంతా కూడా క్లియర్గా చేసి they are very happy. Sale చేసిన వాళ్ళు కూడా చాలా హ్యాపీ. వాళ్ళంతా బ్యాంక్ లోన్స్ ఏవో ఉండే అవన్నీ క్లియర్గా చేసిన తర్వాతనే మాకు డాక్యుమెంట్ ఇచ్చారు. ఎందుకంటే అది మార్ట్గేజ్ లోన్ కింద ఉండింది, బ్యాంక్లో ఉండింది. సో ఈ బయ్యర్కి చెప్పేసి ఒక 50% అమౌంట్ వాళ్ళకి ట్రాన్సాక్షన్ చేయండి బిఫోర్ రిజిస్ట్రేషన్ అని చెప్తే ఆయన కూడా ఓకే అని చెప్పాడు. ఒక అగ్రిమెంట్ చేసాం. అగ్రిమెంట్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి పంపించి అమౌంట్ పంపించి ఆ తర్వాత డాక్యుమెంట్ తీసుకుని మళ్ళీ ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా వన్ డేలోనే అయిపోయింది ఇదంతా కూడా రిజిస్ట్రేషన్ అనేది. సో మనకు అక్కడ కేరళలో ఉన్నటువంటి రిజిస్టర్స్ కానీ అక్కడ ఉండే స్టాఫ్ కావచ్చు బాగా సపోర్ట్ చేశారు మనకు. ఆ బ్యాంక్ మేనేజర్స్ కావచ్చు వీళ్ళందరూ కూడా మనకు సపోర్ట్ చేశారు. సో 1 ఏకర్ అయితే సేల్ అయింది. బయ్యరు హ్యాపీ, సేలరు హ్యాపీ, మనము హ్యాపీ. సో అలాగే మనం ఇప్పుడు ఇక్కడ ఎవరైనా సరే మెయిన్గా బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ సైట్స్ కావాలన్నా సేల్ చేయాలనుకున్నా ఏమైనా ఉంటే కూడా నా నంబర్ని కాంటాక్ట్ చేయండి. మేము కరెక్ట్ గైడెన్స్ ఇస్తాం మీకు. ఇక్కడ ఉండే రూల్స్ ఏంటి, హైదరాబాద్లో రూల్స్ ఏంటి, ఇక్కడ బెంగళూరులో రూల్స్ ఏంటి, ఒక సైట్ కొనే ముందు ఏమేమి చేయాలి అనేటువంటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి మేము దగ్గరుండి వాళ్ళు కంప్లీట్ గైడెన్స్ ఇస్తూ రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు మేము తోడుగా ఉంటూ కంప్లీట్గా రిజిస్ట్రేషన్ చేసేస్తాం. And thank you so much.